నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనకి టారోట్ కార్డ్స్ ద్వారా అంటే మనకి ఎలా ఉండిపోతుంది ఫ్యూచర్ అంటే గత జనవరి, ఫిబ్రవరి, మార్చి గత ఐదు నెలల నుంచి కూడా మనం నాలుగు నెలలు ఏప్రిల్ దాకా చూసుకున్నాం. అందరికీ కూడా మనం చెప్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా కామెంట్స్ రూపంలోనే మనం చెప్తున్నవన్నీ కూడా వాళ్ళ జీవితాలకి దగ్గరగా అంటే ఏవో నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్ రేట్‌గా మనం చెప్పగలుగుతున్నాము. అలాగే వాళ్ళు కూడా చాలా సంతోషంగా వాళ్ళు మనం చెప్పిన రెమెడీస్ కూడా వాళ్ళు చేసుకొని వాళ్ళ జీవితాన్ని ఇంకొంచెం ముందుగా లీడ్ చేసుకోగలుగుతున్నారు కాబట్టి చాలా సంతోషకరమైనటువంటి విషయం. అలాగే మనకి ముఖ్యంగా ఈ మేషరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది, ఏటి ఈ మే నుంచి కూడా ఎలా ఉండబోతుంది ఏటని చూసుకున్నట్లయితే మాత్రం మనకి టారో కార్డ్స్ ద్వారా చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళకి వచ్చింది చూడండి. ఎందుకంటే ఇది ఎవరికి చూపించరు. The hermit చూడండి. అంటే మనిషి యొక్క జీవిత విధానం ఎలా ఉండబోతుంది మే నెలలోని మేషరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఏటైనా చూసుకున్నట్లయితే మాత్రం మన జీవితంలో ఏదో వెలితి అనేది కొంచెం ఏదో సక్సెస్ రేటు మనకు ఉన్నప్పటికీ కూడా మనం ఏదైనా అంటే ప్రతి విషయంలో కూడా లైఫ్‌లో ఒక్క mark just miss, just miss అనేది మనకి ఏ ప్రతి విషయంలో కూడా జస్ట్ మిస్ అనేది మనకి ఇది వచ్చింది అంటే మనం అది ఎగ్జామ్ విషయంలో అవ్వచ్చు, మార్కుల విషయంలో అవ్వచ్చు, అలాగే మనం ఏదైనా సరే పనికి వెళ్తున్నప్పుడు అబ్బా జస్ట్ మిస్, జస్ట్ దగ్గరకు వచ్చి పోయింది, ఒక్క మార్కులో పోయింది పేపర్, లేదంటే ఒక్క మార్కులో ఎగ్జామ్‌లో మిస్ అయ్యానే, లేదంటే జస్ట్ ఒక ఐదు నిమిషాల ముందు వచ్చుంటే ఈ పని అయ్యేదే. ఇలాగ మన ప్రతి విషయంలో కూడా చాలా దగ్గరగా మనం ఎంతో కష్టపడి అంచెలంచెలుగా వచ్చి ఒక్క మార్కులో పోవడం కానీ, లేదంటే ఏ పనైనా సరే ఇంకా అయిపోతుంది అనుకునేది చాలా దగ్గరగా వెళ్ళినప్పటికీ ఆ పని అనేది చేజారిపోవడం కానీ, అంటే మనం వెళ్ళేటప్పటికి ఆ టైం అనేది అయిపోవడం కానీ, ఇలా జస్ట్ మిస్ అనేది మనకి చాలా మన లైఫ్‌లో అంటే మే నెలలో అనేది మాత్రం అబ్బా చాలా మిస్ అయిపోయాను, ఒక్క ఐదు నిమిషాల ముందు వెళ్ళుంటే బాగుండు, లేదంటే నేను ముందుగా కొంచెం ఫోన్ చేసి ఉంటే బాగుండేమో, ఆ పని అయిపోయేదేమో, ఇలాగ మనం అనుకునే విధంగా మనకి మే నెల అంతా కూడా ఉంటుంది. ముఖ్యంగా మనకి ఈ ఫ్యామిలీలో చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం డిస్టర్బెన్స్ అనేది కొంచెం ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే భార్య భర్తల మధ్యన సఖ్యత అనేది కొంచెం ఎక్కువగా అంటే చిన్న చిన్న గొడవలు ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న గొడవలు ఉన్నప్పటికీ కూడా లైఫ్‌ని కొంచెం అద్భుతంగా లీడ్ చేసుకోగలుగుతారు. అంటే ఈ గొడవలు దేనివల్ల వస్తున్నాయి, ఏంటి, మనం అపార్థాలు దేనివల్ల అపార్థాలు చేసుకుంటున్నాం అనేవి కొంచెం భార్య భర్తల్లోని కొంచెం తెలుసుకోగలుగుతారు. అలాగే చదువుకున్నటువంటి పిల్లలు ఎవరైనా అవ్వచ్చు, అలాగే మెయిన్స్‌కి ప్రిపేర్ అవుతున్న పిల్లలు కానీ, గ్రూప్ మెయిన్స్ ప్రిపేర్ అవుతున్న పిల్లలందరికీ కూడా మే నుంచి కూడా వాళ్ళకి ఒక మంచి అద్భుతమైనటువంటి అవకాశాలు ముందు ముందు ఉన్నాయి. కాబట్టి మీరు చాలా కష్టపడినట్లయితే మాత్రం సక్సెస్ అనేది మాత్రం మీరు చాలా త్వరగా అందుకునే అవకాశాలు మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి. అలాగే హెల్త్ ఇష్యూస్ చూసుకున్నట్లయితే మాత్రం చూడండి, హెల్త్ ఇష్యూస్ చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే మాత్రం ఉన్నాయి. అలాగే ఏ చిన్న ఇబ్బంది మీకు హెల్త్ ఇష్యూస్లో ఏ మాత్రం చిన్న ఇబ్బంది కలిగినా సరే వెంటనే మీరు వైద్యాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోవద్దు. ఏ పర్వాలేదులే ఈరోజు నాకు బానే ఉంది అనేది డిలే అనేది మాత్రం చేయకండి. మీకు కొంచెం హెల్త్‌లో ఏ చిన్న ప్రాబ్లమ్ మీ మనకనిపిస్తుంది మనకి ఏదైనా బాడీలో ఏదైనా ప్రాబ్లమ్‌లా ఉన్నట్టయితే ఒకరోజు చూస్తా, రెండు రోజులు చూస్తా, మూడు రోజులు చూస్తా అయినప్పటికీ కూడా రికవర్ అవ్వట్లేదు అనుకుంటే మాత్రం మన సొంత వైద్యం కాకుండా మీరు వెంటనే ఒక మంచి వైద్యుని సంప్రదించగలిగినట్లయితే మాత్రం మీ హెల్త్ అనేది చాలా అద్భుతంగా రికవర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మనకి మేషరాశి వాళ్ళకి చూసుకున్నట్లయితే మాత్రం ఈ మే, జూన్, జులై ఈ మూడు నెలల్లో కూడా కొంచెం హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆయాసానికి సంబంధించిన విషయం అవ్వచ్చు, అలాగే ఈ కడుపుకి ఉదరానికి సంబంధించిన విషయాలు అవ్వచ్చు, అలాగే కొంచెం ముడుకులకి కాళ్ళు నొప్పులు కానీ విపరీతంగా అలసట ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులు, అలాగే ఎంప్లాయీస్ ఎక్కువగా ట్రావెల్ చేసేవాళ్ళు కానీ, ఎక్కువగా వర్క్ ఎక్కువగా చేసేవాళ్ళు కానీ, వీళ్ళకి కూడా కొంచెం హెల్త్ ఇష్యూస్ ఎక్కువ ఇబ్బందులు కొంచెం ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తప్పకుండా మీకు కొంచెం హెల్త్ తాలూకా ప్రాబ్లం అంటే ఎవరో చెబితేనే కాదు, అది మనకు మనకి తెలుస్తుంది. మన బాడీలో ప్రాబ్లం మనకి కొంచెం ఆయాసం ఎక్కువగా రావడం కానీ, ఎప్పుడూ లేనటువంటి ప్రాబ్లం మనకి కొత్తగా అనిపిస్తే మాత్రం తప్పకుండా మీరు వైద్యుని మాత్రం సంప్రదించి ఒక మంచి వైద్యం తీసుకున్నట్లయితే మాత్రం మీకు హెల్త్ అనేది చాలా అద్భుతంగా రికవర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ మ్యారేజ్ విషయాల్లో చూసుకున్నట్లయితే మాత్రం ఎవరైతే ఈ మేషరాశి వాళ్ళు గత ఐదారు నెలల నుంచి కానీ రెండు మూడు సంవత్సరాల నుంచి కానీ మ్యాచెస్ చూస్తున్నాం, అయినప్పటికీ కూడా మాకు సంబంధాలు సెట్ అవ్వట్లేదని బాధపడుతున్న వాళ్ళకి కూడా మీకు మ్యారేజ్లు కుదిరే అవకాశాలు అయితే మాత్రం తప్పకుండా ఉన్నాయండి. మే నుంచి కూడా మీకు ఒక మంచి ఈ పాజిటివ్గా మీకు ప్రతి విషయంలో కూడా పాజిటివ్ అనేది మీకు జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే మనం మిగతా విషయాలు చూసుకున్నట్లయితే మాత్రం ఈ రాశి వాళ్ళకి సంవత్సరంలో కూడా మంచి ఫలితాలే అందించే అవకాశాలు అయితే మాత్రం తప్పకుండా ఉన్నాయి. అలాగే ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి విషయాలు, అప్పుల విషయాలు అవ్వచ్చు, ఈఎంఐల విషయాలు వచ్చి ఇవన్నీ కూడా కొంచెం ఈ హెడ్డాక్కి సంబంధించినటువంటి అంటే చిన్న చిన్న ఈ ఈ పేమెంట్స్ చేయడం కానీ, మన ఇతరుల దగ్గర డబ్బులు తీసుకునే వాళ్ళకి ఆర్థికంగా మనం ఇంట్రెస్ట్లు కడుతూ ఈ పేమెంట్ మనం ఎప్పటికీ కూడా తీర్చలేమా, ఇంట్రెస్ట్లు ఎక్కువ పే చేస్తున్నాం అనుకున్న వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై నాలుగులో కొంచెం ఆ పేమెంట్స్ అన్ని మీరు ఇవ్వగలిగి, అంటే అప్పులన్నీ కూడా తీర్చగలిగి మీరు కొంచెం ప్రశాంతమైనటువంటి జీవితాన్ని మీరు ఆహ్లాదించగలరని చెప్పి మనకి తప్పకుండా మనం ఈ కార్డ్స్ టై టారోట్ కార్డ్స్ ద్వారా మనం చెప్పగలుగుతామండి. అలాగే ఈ ఖర్చులు అనేవి కూడా మీకు కొంచెం ఎక్కువగా అంటే ప్రతి విషయంలో కూడా రూపాయికి రూపాయి ఖర్చు అయ్యే అవకాశాలు మాత్రం కొంచెం ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఖర్చుల విషయంలో మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా పడితే మాత్రం అమౌంట్ అనేది మాత్రం మీరు కొంచెం దాచుకోగలుగుతారు. అలాగే సైట్స్ కానీ లేదంటే ఈ ఇన్వెస్ట్మెంట్స్ కూడా మీరు ఎక్కువగా చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఫ్లాట్ తీసుకోవడం కానీ, సైట్స్ తీసుకోవడం కానీ ఇలాంటి మంచి విషయాలు మీరు చేసే అవకాశాలు మాత్రం రెండు వేల ఇరవై నాలుగులో తప్పకుండా ఉన్నాయండి. ఇంకా మీరంటే ఉన్నతమైనటువంటి ఈ వ్యాపారం కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై నాలుగు మేషరాశి వాళ్ళకి మాత్రం చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఈ ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా రెండు వేల ఇరవై నాలుగు మే నుంచి కూడా ఈ ఫైనాన్స్ బిజినెస్ చేస్తున్న వాళ్ళు కానీ, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి కానీ చాలా అద్భుతంగా ఉంది. కాబట్టి మనకి టారో కార్డ్స్ ద్వారా మనం ఇంకా మంచి మంచి విషయాలు తెలుసుకుందాము.
తప్పకుండా నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని విషయాలు మనం తప్పకుండా తెలుసుకుందాం. మీ Dilip. Please subscribe my channel.